Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు నేను గోధుమ పిండితోటి కేక్ తయారు చేస్తున్నాను. నేను ఫస్ట్ టైం అనమాట కేక్ ప్రిపేర్ చేయడము. ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని జల్లించుకోవాలన్నమాట. సో జల్లించుకొని తర్వాత దాంట్లో ఏంటి అంటే మనము 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, 1 కప్పు షుగర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే, స్వీట్ తక్కువ తినాలి అని అనుకుంటే మాత్రం కొంచెం తక్కువ తీసుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్లో ఒక కప్పు షుగర్ ఉంది కదా, ఆ షుగర్ని పౌడర్ చేసుకోవాలన్నమాట. పౌడర్ చేసుకొని దాన్ని కూడా జల్లించుకోవాలి. సో ఎందుకంటే ఎక్కడైనా షుగర్ అనేది మనకి పౌడర్ అవ్వకపోతే అది పైన ఉండిపోతుంది కాబట్టి. అట్లాగే కొంచెం బేకింగ్ పౌడర్ వేసాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లో ఒక ఎగ్, నెక్స్ట్ కొంచెం ఆయిల్ అనమాట, మొత్తం గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసి దాన్ని ఈ మనం తీసుకున్నటువంటి గోధుమ పిండి షుగర్ మిక్సర్ ఉంది కదా, దాంట్లో వేసి కలపాలన్నమాట. తర్వాత ఒక బౌల్కి ఆయిల్ వేసేసి తర్వాత పౌడర్ అనేది పైనుంచి చల్లి, ఏదైనా పిండి ఉంటుంది కదా గోధుమ పిండిని చల్లి, ఈ మిక్స్ చేసుకున్నటువంటి మిక్సర్ మొత్తం కూడా ఇందులో వేసేసి నేనైతే ఇడ్లీ కుక్కర్లో పెట్టానండి. పెట్టి ఒక 35 to 40 minutes ఉంచారనుకోండి, కేక్ అనేది తయారైపోతుంది. చూసారా ఏ విధంగా వచ్చిందో మంచిగా. ఇప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకుంటే దానికి ఆయిల్ అలాంటిది ఏమీ అంటలేదు అని అంటే, పిండి ఏమి అంటలేదు అని అనుకుంటే కేక్ అయిపోయినట్టే. సో చూసారు కదా, ఏం అంటలేదు కాబట్టి కేక్ అయిపోయింది. సో ఇట్లా గోధుమ పిండితో నేనైతే ఫస్ట్ టైం చేశాను కాబట్టి కొంచెం క్వాంటిటీతో తోటే చేశాను అనమాట. సో చూడండి, సో చాలా ప్లఫీగా బాగా వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో గోధుమ పిండి ఎట్లా హెల్త్కి కూడా మంచిది కాబట్టి మనం గోధుమ పిండితోటి ఇట్లా కేక్ ప్రిపేర్ చేసుకొని తినొచ్చు అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Okay, thank you very much.